దేశ రాజధాని ఢిల్లీలో బాంబు దాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో 12 మంది మృతి చెందగా మరికొంతమంది గాయపడ్డారు. భారీ పేలుడు దాటికి సమీపంలోని వాహనాలు ధ్వంసమయ్యాయి. ఈ ఘటనపై దర్యాప్తును వేగవంతం చేసేందుకు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ ప్రత్యేక బృందాన్ని తాజాగా ఏర్పాటు చేసింది. అయితే ఈ బాంబు దాడికి సంబంధించి దర్యాప్తు అధికారులు తవ్వే కొద్దీ ఇందుకు సంబంధించిన సంచలన విషయాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. ఢిల్లీ బాంబు దాడిలో నిందితులుగా ఉన్న ముగ్గురు డాక్టర్లు అల్ఫలాహ్ యూనివర్సిటీకి చెందిన వారుగా తేలింది. వీళ్ళంతా జైషే ఈ మహమ్మద్ టెర్రర్ గ్రూప్ సభ్యులుగా ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ విషయాలను మాత్రం యూనివర్సిటీ తోసిపుచ్చుతోంది. హర్యానా ఢిల్లీ సరిహద్దుకు 27 కిలోమీటర్ల దూరంలో ఫరీదాబాద్లోని దౌస్ గ్రామంలో అల్ఫలా యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. ఇదో ప్రైవేట్ యూనివర్సిటీ. అధికారులు తాజాగా ఈ యూనివర్సిటీని తనిఖీ చేశారు. దాదాపు 52 మంది వైద్యులను విచారించారు. మరోవైపు ఢిల్లీ బాంబు పేలుడు ఘటనకు కారకులైన డాక్టర్ ఉమర్ మహమ్మద్ అల్ఫలాహ్ యూనివర్సిటీలో రెసిడెంట్ డాక్టర్ గా పనిచేశాడు. ఇదే యూనివర్సిటీకి చెందిన మరో ఇద్దరు వైద్యులు ముజమ్మిల్ షకీల్, షాయిన్ షాయిద్లను ఓ కేసులో పోలీసులు ఇటీవల అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో యూనివర్సిటీలోని వైద్యులను ఈ ముగ్గురి గురించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అయితే యూనివర్సిటీ యాజమాన్యం మాత్రం ఈ వార్తలను ఖండించింది. ఇవి ఫేక్ వార్తలని, వాస్తవాలను మిస్లీడింగ్ చేస్తున్నారని పేర్కొంది. యూనివర్సిటీ ప్రతిష్టకు భంగం వాటిల్లేలా దర్యాప్తు సంస్థలు వ్యవహరిస్తున్నాయని స్పష్టం చేసింది. ఢిల్లీ బాంబు దాడి నిందితులకు యూనివర్సిటీకి ఎలాంటి సంబంధం లేదని యూనివర్సిటీ యాజమాన్యం చెబుతోంది. విశ్వవిద్యాలయం పరిసరాల్లో ఎలాంటి ప్రమాదకర కెమికల్ లేదని వివరించింది. ఇక అల్ఫలా యూనివర్సిటీని 2014లో ఏర్పాటు చేశారు. సుమారు 70 ఎకరాల్లో ఇది విస్తరించింది. అల్ఫలా చారిటబుల్ ట్రస్ట్ కింద ఈ యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ ను 1995లో ఏర్పాటు చేశారు. ఇదే పేరుతో ఇంజనీరింగ్ కాలేజ్ ని సైతం 1997లో నెలకొల్పారు. ఈ యూనివర్సిటీలో ఎంబీబీఎస్ ఫీజు 70 లక్షల రూపాయలుగా ఉంది. ఢిల్లీ బాంబు దాడి తర్వాత ఈ యూనివర్సిటీపై కథనాలు వెలువడ్డాయి. పేలుడు జరిగిన కారు నడిపిన డాక్టర్ ఉమర్ మహమ్మద్ అల్ఫలా యూనివర్సిటీకి చెందిన వైద్యుడేనని తెలుస్తోంది.